అమ్మా, ఏం చేస్తున్నావు ఇంటికాడ? నాన్న బాగుంటా? అన్నం వండుతున్నావా అమ్మ? నువ్వు ఎప్పటి నుండో పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకో అంటున్నావు కదా అమ్మ. నేను నువ్వు మంచి అమ్మాయిని చూస్తే నేను పెళ్లి చేసుకుంటాను.
నవీన్,
చెప్పండి సార్.
ఆ, ఏంది నువ్వు పెళ్లి చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నావు? ఎందుకు పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది?
ఒక అమ్మాయికి మంచి లైఫ్ ఇద్దామని పెళ్లి చేసుకుంటున్నా సార్.
మంచోనివే అమ్మ, నీ అంత మంచోడు ఎవడు లేడు. బా, అమ్మాయికి లైఫ్ ఇస్తున్నావు అంటే మంచి విషయమే. ఆ, తర్వాత ఇంకా ఇంకే ఇంకేం లాభం ఉంటుంది?
మా అమ్మకు మంచి, మా నాన్నకు మా అమ్మకు మంచి కోడల్ని తీసుకొద్దామని చేసుకుంటున్నా సార్.
ఆహాహా, మంచోనివే అమ్మ, నీ అంత మంచోడు ఎవడు లేడు. బా, అమ్మాయికి లైఫ్ ఇస్తున్నావు అంటే మంచి విషయమే. ఆ, మరి ఈ రెండే కాక ఇంకా ఇంకేం లాభం ఉంది? ఈ రెండు లాభాలే కదా. ఇప్పుడు అమ్మాయికి లైఫ్ ఇస్తున్నావు, మీ అమ్మ నాన్న కోడల్ని తీసుకొస్తా అంటున్నావు, మంచిగా ఉంది. మరి ఇంకేమైనా లాభం ఉందా?
అంతేకాదు సార్, కట్నం వస్తే మంచిగా లైఫ్లో సెటిల్ కావచ్చు కానీ సార్.
ఆ?
Uh-oh.